Hi, hello, good morning friends, welcome back to our channel Magical Hands and Garden and Sujatha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేస్తుంది కదండి. అమ్మవారికి ఎలా అలంకరించుకోవాలా అని ఆలోచిస్తూనే ఉంటాము. ప్రతి సంవత్సరం చేసేదానికంటే ఇంకా డిఫరెంట్గా ఇంకా చేయాలని అనుకుంటుంటాం కదా. సో ఇవాళటి వీడియోలో ఈజీగా ఒకే ఒక బ్లౌజ్ పీస్తో అమ్మవారికి Saree Draping ఎలా చేయాలో ఇవాళటి వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నానండి. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తూ అలంకరిస్తాను. మన వీడియోను చూసిన తర్వాత ఇంకే వీడియో చూడాల్సిన పని కూడా ఉండదు. సింపుల్ మెథడ్లో ఈజీగా రెడీ చేద్దాము. మీరు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ క్లియర్గా నీట్గా చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ Saree Draping చాలా ఈజీ అండి. మరి లేట్ చేయకుండా అమ్మవారిని Saree Draping ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం నేను ఇక్కడ 2 కుందులు తీసుకున్నానండి. అలాగే ఒక బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా 2 కుందులు తీసుకున్న తర్వాత అదే మీ దగ్గర పెద్ద సైజు కుందులు ఉంటే వాటితోటైనా చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం చిన్న సైజు ఉన్నవి, అందుకని నేను కొంచెం పెద్దదిగా చేయాలనుకుంటున్నాను. అందుకే 2 కుందులు తీసుకున్నాను. లేదు ఒకే కుందుతోనైనా అమ్మవారిని Saree Draping చేయవచ్చు. కొంచెం చిన్నదిగా వస్తుంది, అయినా పర్వాలేదు, అది మీ చాయిస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఒకదానిపైన ఒక కుందు ఇలా పెట్టి దానికి డబల్ టేపు ఉంటుంది కదండి, దాన్ని ఇలా నాలుగు వైపులా అంటించండి. ఊడిపోకుండా ఉంటుంది, అలాగే జారకుండా కూడా ఉంటుంది. ఇలా అంటించిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీపం తీసుకొని దానికి దీపం దగ్గర ఒక కర్ర పుల్లని వీడియోలో చూపిస్తున్నట్లు కట్టేయండి. ఇలా జారిపోకుండా పుల్లను గట్టిగా కట్టేసేయండి. పుల్ల కట్టిన తర్వాత అమ్మవారికి Saree Draping చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒకే ఒక బ్లౌజ్ పీస్తో Saree Draping చూపించబోతున్నానండి. నేను ఇక్కడ బ్లూ అండ్ రెడ్ బార్డర్ తోటి అయితే Saree Draping చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఉన్న ఏ కలర్ బ్లౌజ్ పీసెస్ తోటైనా శారీ కట్టవచ్చు. బ్లౌజ్ పీస్ ప్లెయిన్వి కాకుండా మంచి డిజైన్వి ఉన్నవి, మంచివిగా బోర్డర్ ఉన్నవి, ఒకలాంటి పట్టులాగా ఉన్నవి తీసుకుంటే చీర కట్టినప్పుడు కూడా అందంగా అనిపిస్తుందన్నమాట. ప్లెయిన్తో కంపేర్ చేస్తే ఇలా బోర్డర్ ఉన్నది చాలా అందంగా ఉంటుంది. సో నా దగ్గర అంచు ఉన్న గద్వాల్ బ్లౌజ్ ముక్క ఉంది, దాన్ని తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పిల్స్ తోటి ఫోల్డ్ చేసుకోవాలి అన్నమాట. ఒక్కొక్క ఫోల్డ్ మడత పెట్టుకుంటూ చివరి వరకు ఇలా ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఓన్లీ టైం పట్టేదల్లా ఈ ఫిల్స్కేనండి. ఇది కూడా మనం పట్టు లాంటిది కానీ ఇలా బెనారస్ కానీ తీసుకుంటే ఫిల్స్ అనేవి చక్కగా నిలబడతాయి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. పెద్ద టైం ఏం పట్టదు. నాకైతే ఒక్క నిమిషంలోనే ఫిల్స్ పెట్టేశాను. చాలా చాలా ఈజీగా అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మధ్యలో ఒక పిన్ను, ఈ చివరన ఆ చివరన ఒక పిన్ పెట్టేసుకోండి. పిల్స్ అనేవి జారిపోకుండా ఉంటాయి.
ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఈ కర్ర పైన నుంచి వెనక్కి వెయ్యాలండి. ఇలా వేసిన తర్వాత నీట్గా సర్ది పైన పిన్ని పెట్టేసేయండి. పైన దీపం దగ్గర ఇలా రెండింటిని కలిపి పిన్ పెట్టేసేయండి. తర్వాత కింద ఉన్న పిన్స్ తీసేయండి. ఆ కుచ్చులన్నీ కూడా మంచిగా ఒకే లైన్లోకి వచ్చేలాగా ఇలా కుచ్చులు నీట్గా సర్దుకున్న తర్వాత ఈ రెండు విడివిడిగా ఉన్నాయి కదా, అలా ఉంచకుండా క్రింద ఉన్న చివరి అంచులు కలిపి ఒక పిన్ పెట్టేయండి. ఇప్పుడు కుచ్చులు నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకొక చిన్న బ్లౌజ్ ముక్క ఉంటే దానిని ఇలా పళ్ళులాగా వేసుకోవాలి. ఇలా వి షేపు వచ్చేలాగా వేసుకోండి. లేదు ఇది వెయ్యకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. కానీ నాకు ఇక్కడ బోర్డర్ అనేది మెరూన్ ఉంది కాబట్టి నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ ముక్కను ఇలా పళ్ళులాగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఇంకా అమ్మవారు అందంగా కనపడతారు. ఇలా వి షేపు వేసుకున్న తర్వాత వెనక వైపు జారిపోకుండా రెండు పిన్స్ పెట్టేసుకోండి. అంతేనండి, అమ్మవారి శారీ అయితే కట్టడం అయిపోయింది. చాలా సింపుల్ కదండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. నెక్స్ట్ మనం నగలు ఏవైతే వేయాలనుకుంటున్నామో అవి వేసేయాలి. ఇలా వడ్డానం పెట్టేసేయండి. తర్వాత మెడలో హారం అలంకరించండి, లాంగ్ హారం అలంకరించండి. మీ దగ్గర ఏవి వస్తువులు ఉంటే వాటిని అమ్మవారికి అలంకరించవచ్చు. అమ్మవారి ఫేస్ పెట్టిన తర్వాత నగలు వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పెట్టకముందే ఇలా నగలు వేయటం బెటర్ ఆప్షన్ అన్నమాట. అమ్మవారిని ఎంత బాగా అలంకరించాలనుకుంటే అంత నిండు పున్నమిలాగా అమ్మవారు కనిపిస్తారు. తర్వాత గాజులు వేయండి. నేను నా దగ్గర ఉన్న చిట్టి చిట్టి గాజులు అమ్మవారికి ఇలా గాజులు వేస్తున్నాను. చూడండి, చిట్టి గాజులు ఎంత నిండుగా అందంగా ఉన్నాయో కదా. ఇలాగే రెండు వైపులా కూడా గాజులు వేయండి. ఇలా కూడా అమ్మవారిని అలంకరించి మనం పూజ చేయవచ్చు. లేదు ఇంకా అమ్మవారు నిండుగా కనపడాలి అంటే మీ దగ్గర అమ్మవారి ప్రతిమ ఉంటే దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారి ప్రతిమను తీసుకొని చెవుల దగ్గర అటు ఇటు రెండు హోల్స్ ఉన్నాయి చూడండి, అక్కడ ఇలా దారం దూర్చి దీపానికి ఇలా కట్టేసేయండి. టైట్గా కట్టేసేయండి. చూడండి, ఇప్పుడు నిండుగా అందంగా ఉన్నారు అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసి పైన కూడా ఒక హోల్ ఇచ్చారు, అక్కడ నేను పాపటి బిల్లా పెడుతున్నాను. అలాగే చెవులకి కూడా చిన్న చిన్న బుట్టలు అలంకరించాను. అలాగే మన గార్డెన్లో పూసిన పూలు తీసుకువచ్చి ఇలా మాల అల్లాను. అదేనండి, గజమాల కూడా ఇలా నీట్గా అల్లి ఇలా అందంగా పూలమాల అల్లి అమ్మవారి మెడలో అలంకరించాను. చూడండి, గజమాల వేసిన తర్వాత అమ్మవారు ఇంకా నిండు పున్నమిలాగా ఎంత అందంగా ఉన్నారో కదా. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. అమ్మవారు ఎంత కలగా ఉన్నారో, నిండు పున్నమిలాగా ఎంత బాగున్నారో అమ్మవారు. చూస్తుంటే అలా చూడాలనిపిస్తూ ఉంది. చాలా చాలా నీట్గా వచ్చారు. లాస్ట్న అమ్మవారికి జడను కూడా పెట్టేసుకుందాం. జడను ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టాను. జడకు జడగంటలు కూడా పెట్టి రెడీ చేసి పెట్టాను. అమ్మవారికి ఇలా జడను పెట్టిన తర్వాత జడకు జడబిళ్ళలు పెట్టేసుకోండి.
జడబిళ్ళలు పెట్టిన తర్వాత చూడండి, మంచిగా అమ్మవారు చీర కట్టుకొని ఉన్నట్లుగా ఉన్నారు కదండి. చాలా నీట్గా వచ్చింది. ఇవి చేయటం కూడా చాలా ఈజీ అండి. ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో అందంగా అమ్మవారిని అలంకరించుకోవటం చాలా ఈజీ. ఎలా చేసుకోవచ్చో చూశారు కదండి. ఈ అలంకారం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి ఇలాగే మరికొన్ని అలంకారాలు మీ అందరితోటి డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. సో ఇదైతే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలా అమ్మవారిని అలంకరించి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మ్యాజికల్ హ్యాండ్స్ అండ్ గార్డెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice day.